Super star Mahesh Babu following గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పాన్ ఇండియా స్థాయిలో ఆయనకు అభిమానులు ఉన్నారు. సినిమాలతో పాటు వాణిజ్య ప్రకటనల్లోనూ ఆయన అభిమానులను ఆకట్టుకుంటున్నారు. ప్రస్తుతం తెలుగులో ఎక్కువగా వాణిజ్య ప్రకటనలో కనిపిస్తున్న నటుడు ఎవరైనా ఉన్నారా అంటే అది మహేష్ బాబు అని చెప్పవచ్చు. అంత పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. తాజాగా మహేష్ బాబు చరిష్మాను ఉపయోగించుకోవడానికి ప్రముఖ డిజిటల్ పేమెంట్ సంస్థ ఫోన్పే రంగంలోకి దిగింది. ఫోన్పే స్మార్ట్ స్పీకర్లకు మహేష్ తన గొంతు అరువు ఇవ్వబోతున్నాడు. ఫోన్పే నుంచి డబ్బును పంపిస్తున్నప్పుడల్లా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసినప్పుడల్లా మనీ రిసీవ్ అంటూ కంప్యూటర్ జనరేటెడ్ వాయిస్ వస్తుంది. ఈ వాయిస్లో చాలామంది సూపర్ స్టార్ల గొంతులను విన్నాం. ఇక నుంచి మహేష్ బాబు గొంతును వినబోతున్నాం. మహేష్ వాయిస్తో కొన్ని శాంపిల్స్ తీసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాయిస్ జనరేట్ చేసింది సంస్థ. ఇక నుంచి ఫోన్పే స్పీకర్లలో నగదు లావాదేవీలు జరిగినప్పుడల్లా మహేష్ బాబు వాయిస్ వినొచ్చు. ఇప్పటికే బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ వాయిస్తో ఫోన్పే స్పీకర్స్ వచ్చాయి. ఇప్పుడు మహేష్ బాబు గొంతు వినబోతున్నాం. ఇకపై ఫోన్పే ద్వారా డబ్బులు పంపిన ప్రతిసారి మహేష్ పలకరిస్తాడు.
PhonePe. Thank you, boss. Rupees twenty-three received on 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 PhonePe. Thank you, boss. Rupees twenty-three received.